శ్రీ సాయి సచ్చరిత్ర రెండవ అధ్యాయము. ఈ గ్రంథం ఎందుకు రాయాల్సి వచ్చింది, గురువు అవసరము, హేమాడ్ పంతు పేరు వెనుక కారణం, ఈ గ్రంథ రచనకు ముఖ్య కారణములు తెలుసుకుందాం. మొదటి అధ్యాయంలో బాబా గోధుమలు విసిరి పిండిని ఊరి బయట చల్లి కలరాను ఎలా తరిమేశారో నేను చెప్పాను. అటువంటి బాబా మహిమలు విని నాకు చాలా ఆనందం కలిగింది. అదే ఆనందం నన్ను ఈ గ్రంథం రాయడానికి ప్రేరేపించింది. బాబా చేసే విచిత్రమైన లీలలు, పనులు మనసుకు చాలా ఆనందాన్ని ఇస్తాయి. ఇవి భక్తులకు బోధనలుగా ఉంటాయి. చివరికి మన పాపాలను కూడా తొలగిస్తాయి. అందుకే బాబా పవిత్ర జీవితం, ఆయన చెప్పిన మాటలు, బోధనలు రాయాలని మొదలుపెట్టాను. యోగుల జీవితం లాజిక్తో అర్థం చేసుకునేది కాదు. అది మనకు సత్యాన్ని, ఆధ్యాత్మిక మార్గాన్ని చూపిస్తుంది. అదే ఈ సచ్చరిత్ర ఉద్దేశము. నేను ఈ సచ్చరిత్ర రాయగలనా? నేను చాలా భయపడ్డాను. నాలో నేను ఇలా అనుకున్నాను, నా సన్నిహిత స్నేహితుడి జీవితం కూడా నాకు పూర్తిగా తెలియదు. నా మనసే నాకు సరిగ్గా అర్థం కాదు. అలాంటప్పుడు ఒక మహాయోగి జీవితం నేను ఎలా రాయగలను? అవతార పురుషుల లక్షణాలను వర్ణించడం నా వల్ల అవుతుందా? వేదాలే వారిని పూర్తిగా వర్ణించలేకపోయాయి. యోగి అయిన వాడే ఇంకో యోగిని పూర్తిగా అర్థం చేసుకోలేడు. అటువంటి బాబా మహిమలను నేను ఎలా రాయగలను? సముద్రాల లోతు కొలవవచ్చు, ఆకాశాన్ని గుడ్డల్లో కప్పొచ్చు, కానీ యోగి జీవితాన్ని రాయడం చాలా కష్టం. ఇది చాలా పెద్ద సాహసం. ఇలా అనుకొని ఎక్కడ నలుగురిలో నవ్వుల పాలు అవుతానో అని భయపడి బాబా అనుగ్రహం కోసం ప్రార్థించాను. మహారాష్ట్రలో గొప్ప కవి, యోగి అయిన జ్ఞానేశ్వర్ మహారాజు ఒక మాట చెప్పారు. యోగుల జీవిత చరిత్రలు రాసేవారిని భగవంతుడు ప్రేమిస్తాడు అని. యోగుల కథలు రాయాలని ఎవరికైనా కోరిక కలిగితే ఆ కోరిక నెరవేరేలా యోగులే మార్గం చూపిస్తారు. భక్తుడు కేవలం ఒక సాధన మాత్రమే, అసలు పని యోగులే చేస్తారు. పదిహేడు వందల శక సంవత్సరంలో మహీపతి పండితుడు యోగుల చరిత్రలు రాయాలనుకున్నాడు. యోగులే అతన్ని ప్రోత్సహించారు. అలాగే పద్దెనిమిది వందల శకం శంఖంలో దాసగునుకు కూడా ప్రేరేపించారు. మహీపతి నాలుగు గ్రంథాలు రాశాడు. భక్త విజయము, సంత విజయము, భక్త లీలామృతము, సంత లీలామృతము. దాసగుణ్ రెండు గ్రంథాలు రాశాడు. భక్త లీలామృతము, సంత కథామృతము. ఈ గ్రంథాల్లో సాయిబాబా జీవితము, బోధనలు కూడా ఉన్నాయి. అయితే ఇన్ని గ్రంథాలు ఉన్నప్పుడు ఇంకా ఈ సచ్చరిత్ర ఎందుకు అని ఎవరికైనా అనిపిస్తుంది.
సచ్చరిత్ర ఎందుకు అవసరము? దానికి సమాధానం చాలా సులువు. సాయిబాబా జీవితం సముద్రం లాంటిది. ఎంతమంది ఎంత లోతుగా దిగినా ప్రతి ఒక్కరూ తమకు కావాల్సిన భక్తి, జ్ఞానం అనే ముత్యాలను తీసుకురాగలరు. బాబా కథలు, లీలలు మనసుకు ఆశ్చర్యం కలిగిస్తాయి. బాధలో ఉన్నవారికి శాంతి ఇస్తాయి. ఈ లోకానికి, పరలోకానికి అవసరమైన జ్ఞానాన్ని అందిస్తాయి. బాబా మాటలను మననం చేసే భక్తులు బ్రహ్మైక్య యోగం, అష్టాంగ యోగం, ధ్యాన ధ్యానా ధ్యానానందం వంటి ఉన్నత స్థితులను పొందగలరు. అందుకే ఈ లీలలను పుస్తక రూపంలో రాయాలని నిశ్చయించుకున్నాను. బాబాను ప్రత్యక్షంగా చూడని భక్తులకు కూడా ఇవి ఆనందం కలిగిస్తాయి. ఈ పని చెయ్యమని నన్ను ప్రోత్సహించింది సాయిబాబానే. నా అహంకారాన్ని ఆయన పాదాల దగ్గర పెట్టి శరణు కోరాను. నా అంతటా నేను ఈ పని చేయడానికి ధైర్యం చేయలేకపోయాను. బాబా అనుమతి ఎలా వచ్చింది? అందుకే బాబాకు అత్యంత సన్నిహిత భక్తుడు అయిన మాధవరావు దేశ్ పాండే గారిని బాబాను అడగమని కోరాను. మాధ మాధవరావు దేశ్ పాండే అంటే ఎవరో కాదు, శ్యామ్ అన్నమాట. శ్యామ శ్యామ బాబాతో ఇలా చెప్పాడు. అన్నా సాహెబ్ మీ జీవితం రాయాలనుకుంటున్నారు. నేను భిక్షతో జీవించే ఫకీరు. నా కథ ఎందుకు అని అనకండి. మీ అనుమతి, ఆశీర్వాదం ఉంటేనే ఇది సాధ్యం అని అని అన్నారు. ఇది విన్న వెంటనే బాబా కరిగిపోయారు. నాకు ఊది ప్రసాదం ఇచ్చి ఆశీర్వదించారు. బాబా శ్యామతో ఇలా చెప్పారు. కథలు, అనుభవాలు సేకరించమని చెప్పు. అవసరమైన చోట్ల ముఖ్య విషయాలు రాయమని చెప్పు. నేను సహాయం చేస్తాను. వాడు కేవలం సాధన మాత్రమే. నా కథను నేను రాయించుకుంటాను. వాడు అహంకారం విడిచి నా పాదాల వద్ద పెట్టాలి. అలా చేస్తే వారికి నేను జీవితంలోనే కాదు, ఇంటి పనుల్లో కూడా సహాయం చేస్తాను. షిరిడిలో వెళ్ళే మార్గంలో జరిగిన ఒక సంఘటనలు. నానాసాహెబ్ చాందోర్కర్, కాకాసాహెబ్ దీక్షిత్లు నన్ను షిరిడి వెళ్ళమని ఒత్తిడి చేశారు. మధ్యలో ఒక కారణం వల్ల నేను వెళ్ళకుండా ఆపేశాను. కానీ చివరకు పరిస్థితులు మారి బాంద్రా నుంచి దాదర్ దాదర్ అక్కడి నుంచి రైల్లో షిరిడి బయలుదేరాను. దారిలో ఒక మహమ్మదీయుడు ఇచ్చిన చిన్న సలహా వల్లే నేను సరిగ్గా షిరిడి చేరగలిగాను. ఇది కూడా బాబా లీనే లీలేనని నాకు అర్థమైంది.
షిరిడి చేరగానే బాబా పాదాలకు నమస్కరించాను. నా జీవితంలో అప్పుడే గొప్ప మార్పు వచ్చింది. ఆకలి, దాహం, ప్రపంచపు ఆలోచనలు అన్నీ మర్చిపోయాను. బాబా దర్శనం మన ఆలోచనలనే మార్చేస్తుంది. పూర్వకర్మ బలం తగ్గుతుంది. లోకంపై విరక్తి కలుగుతుంది. షిరిడి చేరిన మొదటి రోజే నాకు బాల్ బాలాసాహెబ్ బాటేకు మధ్య గురువు అవసరమా లేదా మనమే అన్నీ చేయగలమా అనే విషయాలపై తీవ్ర వాదన జరిగింది. నేను, మన కర్మలు మనమే చేయాలి, గురువు ఎందుకు? బాటే, మనిషి ఒకటి అనుకుంటాడు, భగవంతుడు ఇంకొకటి అనుకుంటాడు. అహంకారం ఉపయోగపడదు. ఒక గంట పాటు వాదన జరిగింది. చివరికి అలిసిపోయి ఆపేశాం. అప్పుడే నాకు అర్థమైంది, వివాదానికి మూల కారణం అహంకారమే. బాబా మేము మసీదుకు వెళ్ళగానే బాబా కాకాసాహెబ్ను పిలిచి ఇలా అడిగారు. వాడలో ఏమైంది? ఎందుకు అంత గొడవ? ఈ హేమాడ్ పంత్ ఏమంటున్నాడు? ఇది విని నేను ఆశ్చర్యపోయాను. వాడ మసీదుకు చాలా దూరం. అయినా బాబాకు అన్నీ తెలుసు. అప్పుడే నాకు అర్థమైంది బాబా సర్వజ్ఞుడు అని. బాబా నన్ను ఎందుకు హేమాడ్ పంత్ అని పిలిచారో ఆలోచించాను. అది పురాతన కాలంలోని మహాపండితుడు హేమాద్రి పంతుని పేరు నుంచి వచ్చిందని తెలిసింది. నేను అతనిలా గొప్పవాడిని కాను. అయినా బాబా ఆ పేరు పెట్టడం వెనుక ఉద్దేశం ఒకటే, నా అహంకారాన్ని చంపడం, నన్ను వినయంగా ఉంచడం. భవిష్యత్తులో నేను సాయిబాబా సం సంస్థను నడిపాను. భవిష్యత్తులో నేను సాయిబాబా సంస్థను నడిపాను. లెక్కలు చూశాను. ఈ సరి ఈ సచ్చరిత్రను రాశాను. అందుకే బాబా ముందే ఆ పేరు పెట్టారు. కాకాసాహెబ్ బాబాను అడిగారు, పైకి వెళ్ళాలంటే మార్గం ఏది? బాబా చెప్పారు, అనేక మార్గాలు ఉన్నాయి, కానీ అడవి ఉంది, పుల్లలు ఉన్నాయి. మార్గదర్శకుడు ఉంటే ఎలాంటి భయం లేదు. అప్పుడే నాకు అర్థమైంది, గురువు లేకుండా ఆధ్యాత్మిక ప్రయాణం చాలా ప్రమాదం. నిష్ఠ, సబూరు ఈ రెండు లేకుండా గమ్యం చేరలేము. నిష్ఠ అంటే నమ్మకము, సబూరి అంటే ఓర్పు. రెండో అధ్యాయం సంపూర్ణం.